గారి నూట పదహారవ జయంతి సందర్భంగా రాజమండ్రిలోని ప్రధానమైనటువంటి గోదావరి జట్టున ఉన్నటువంటి మొట్టమొదటి విగ్రహం సర్దార్ గౌతి లచ్చన్ గారి విగ్రహం సర్దార్ గౌతి లచ్చన్ గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం రాజమండ్రితో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ప్రధానంగా ఇక్కడ సెంట్రల్ జైల్లో సుమారుగా ఐదు నెలల పాటు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి సందర్భంలో ఐదు నెలల పాటు ఆయన ఇక్కడ చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని అలాగే బీసీల ఐక్యత కోసం ఏదైతే అణగాలిన వర్గాలు ఉన్నాయో అనగాలిన వర్గాలు అలాగే ఎస్సీసు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ఆయన మొట్టమొదటి పాదయాత్ర చేసినటువంటి విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయనకి సర్దార్ అనే బిరుదు ప్రజలిచ్చిన బిరుదు ఈ దేశంలో సర్దార్ గౌతలచ్చన్ గారు సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గౌతలచ్చన్ గారు మరి ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఇవాళ ఒక మరి ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అధికారికంగా ఇవాళ ఆయన సర్దార్ గౌతమ్ గారి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి ఇది ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆయన యొక్క మరి ఏదైతే బయోగ్రఫీ ఉందో అదంతా కూడా మరి పెట్టి ఇవాళ ఆయనకి మంచి పురస్కారం ఇచ్చినటువంటి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా తరపు అందరం తరఫున అంటే అనగారిన వర్గాలు వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న దృష్ట్యా మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం కోటమి ప్రభుత్వానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రాజమహేంద్రవరం గోదావరి ఘటన ఆనుకున్నటువంటి శ్రీ గౌత లచ్చమ్మ గారి విగ్రహం ఈ రాజమండ్రి పట్టణం మొట్టమొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది వాసుశెట్ గంగాధర గారు అందరూ బీసీల సమక్షంలో అది ఏదైతే ఈ రోజున నూట పదహారు జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు బీసీల తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గంగాధరం గారికి ఆయన విగ్రహం ఏర్పాటు చేసినటువంటి బీసీ నాయకులకి అందరికి కూడా మరి బీసీల తరఫున ఆనాడు పోరాటం చేసే స్వతంత్ర సమర ఎదురుగా ఆయనకి గుర్తింపునిచ్చి గవర్నమెంట్ కూడా ఈ రోజున ఆయనకి ఈ ఉత్సవాలు జరపాలని చెప్పి తీర్మానించడం కూడా బీసీలుగా మేము అందరం కూడా ఒక మెట్టి ఆ ఆశాభావంతో మేము ముందుకి ఆనందోత్సవాన్ని తెలియపరుస్తూ గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నమస్కారం గౌతమ్ అచ్చన్న గారికి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి నూట పదహార జయంతి సందర్భంగా మన సర్దార్ గౌతి అచ్చన్న గారిది మరి యొక్క కార్యక్రమం మరి పెద్దలు అన్న వాసం గంగాధర్ గారి ఆధ్వర్యంలోని మరి ఆటో యూనియన్ ప్రెసిడెంట్లు సెక్రటరీలు అందరూ ఆధ్వర్యంలో కూడా మరి యొక్క కార్యక్రమం మరి గంగాధర్ గారు బ్రహ్మాండంగా చేశారు మరి సర్దారు జ్యోజలచ్చని గారు అంటే ఎవరికి చెప్పక్కలద్దు రాష్ట్రం కాదు మొత్తం అంతా కూడా తెలుసు ఎందుకంటే ఆయన ఒక బీసీ ఆశా జ్యోతి ఎస్టీ ఎస్సీ బీసీ మైనట్ని కూడా మరి అప్పట్లోనే ఆయన అన్న చెప్పారు గంగాధర్ గారు చెప్పినట్టు కానీ మరి ఇదే ఇక్కడ ఐదు నెలలు ఆయన కారాగారంలో ఉండి కూడా మరి ఆయన ఏదైతే బీసీల ఐక్యత వదిలాలనేసి ఆశాజ్యోతి ఏదైతే అంతా కూడా మరి జ్యోతిలచ్చని గారు పని చేసినందుకు ఆయన కృతజ్ఞతలు వాసుషెడ్డి గంగాధరి గారు ఈ కార్యక్రమం పెట్టినప్పటికీ కృతజ్ఞతలు తెలియపరుస్తుంది लाबत नपसा काय हे हा हे प्रार्थना भगवान प्रार्थना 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 प्रार्थना